హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు గురుగారు?
సూపర్ తల్లి.
దశమహావిద్యలలో ఆరవ రూపం చిన్నమస్త అమ్మవారు. చిన్నమస్త అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి? అలాగే చిన్నమస్త అమ్మవారి ఉపాసన ఏ విధంగా ఉండాలి?
చిన్నమస్త ఈవిడ యొక్క రూపమే చాలా భయంకరంగా ఉంటుంది. ఓకే, అంటే చూస్తే జడుచుకునేట్లుగా ఉంటుంది అనమాట. అసలు ఈ యొక్క అవతారం ఏ విధంగా ఉద్భవించిందో ఒకసారి మాట్లాడుకుందాం. ఒకసారి parvathi devi అంట తన సహచరులతో కలిసి స్నానం ఆచరిస్తుందంట. స్నానం ఆచరిస్తుంటే ఆవిడకి ఒక్కసారిగా ఇచ్ఛాశక్తి పెరిగింది. ఎప్పుడైతే ఇచ్ఛాశక్తి పెరిగిందో ఆవిడకి ఆవిడ యొక్క రూపం నల్లగా మారిపోయిందట. ఈలోపు పరిచారికులు అందరూ కూడా అమ్మ ఆకలేస్తుంది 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 అని చెప్పి ఆవిడని విసిగించారంట. వెంటనే ఆమె తన ఖడ్గం తీసుకొని తన శిరస్సుని ఖండించేసుకుందంట. ఖండించేసుకుంటే ఆ శరీరంలో నుంచి 3 ధారలుగా రక్తం బయటకు వచ్చిందంట. ఆ 3 ధారల్లో ఒకటి parvathi devi తన శిరస్సు ఖండించి చేత్తో పట్టుకుంది కదా, ఆ శిరస్సు ఒక దారం తాగితే మిగతా 2 దారల్లో అంటే వాళ్ళ యొక్క పరిచారకులు తాగారని చెప్పి మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఓకే, దీని యొక్క బ్యాక్ నిగూఢార్థం ఏంటి అనేది మనం తర్వాత చెప్పుకుందాం. ఓకే, ఈ యొక్క అమ్మవారి యొక్క రూపం ఈ విధంగా విచిత్రంగా ఉంటుంది ఓకే అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క ఉద్భవం ఈ విధంగా జరిగింది. అమ్మవారు చాలా శక్తివంతమైన దశమహావిద్యల్లో బాగా చాలా శక్తివంతమైన మహావిద్య అని చెప్పుకోవచ్చు. ఈ అమ్మవారినే వజ్ర వైరోచిని అని, ప్రచండ చండి అని కూడా పిలుస్తారు. వైశాఖ శుక్ల చతుర్థి ఈ దేవికి చాలా ప్రీతిపాత్రమైనది. దశ మహావిద్యల్లో అత్యంత శక్తి, భయం పుట్టించే దేవత చిన్నమస్త. మనం చెయ్యలేని, మనకు సాధ్యం కాని పనులు చేసేందుకు ఈ శక్తిని ఉపాసించడం చాలా అవసరం. చిన్నమస్త రూపమే భయంకరంగా ఉంటుంది. నరికేసిన శిరస్సు చేతిలో ఉంటుంది. మొండెం నుంచి వచ్చే 3 రక్తదారల్లో ఒకటి చేతిలో ఉన్న శిరస్సు నోటిలో పడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న వర్ణిని, ఢాకిని అనే పరిచారికుల నోట్లో మిగిలిన దారులు పడుతూ ఉంటాయి. అంటే మస్తకం చిన్నాభిన్నం అయింది కాబట్టే అమ్మవారిని చిన్నమస్త అని పిలుస్తారు. జలంధర్లో చింతాపూర్జీ అనే చోట చిన్నమస్తా పీఠం ఉంది. అంటే మనకి దశమహావిద్యలు కామాఖ్య మందిరమే కాకుండా తారాపీఠని, అలాగే చిన్నమస్తా పీఠ అని, జలంధర్లోనేమో చిన్నమస్తా పీఠ అని, ఇలా ఇక్కడ కూడా అమ్మవారిని చాలా అద్భుతంగా కొలుస్తారు. ఈ అమ్మవారిని ఉపాసిస్తే సరస్వతి సిద్ధి, శత్రు విజయం, రాజ్య ప్రాప్తి, పూర్వజన్మ పాపాల నుండి విముక్తి, ఎటువంటి కార్యాలనైనా అవలీలగా సాధించే శక్తి వస్తుందని చెప్పుకోవచ్చు. రమణ మహర్షి యొక్క శిష్యుడైన కావ్యకంఠ గణపతి దశ మహావిద్యల్లో చిన్నమస్తాదేవిని కూడా ఆయన సాక్షాత్కరింపజేసుకున్నాడని, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాడని కూడా మనకి చెప్తారు. అంటే కావ్యకంఠ గణపతి ఆయన దశ మహావిద్యల్లో అందరి దేవతల్ని ఉపాసన చేయడమే కాదు, అందరినీ కూడా సిద్ధించుకున్నాడు. ఒక్కొక్క అమ్మవారి యొక్క శక్తి ఒక్కొక్క విధంగా ఉంది. రమణ మహర్షి ఆయన యొక్క శిష్యుడైన కావ్యకంఠ గణపతి ఇక దశ మహావిద్యల్లో అమ్మవారిని పూర్తిగా ప్రసన్నం చేసుకుంది. మనకి తెలిసిన వాళ్ళలో మహానుభావులు, మహా అద్భుతమైన శక్తులు రమణ మహర్షి వారి యొక్క శిష్యులు అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే జాతకంలో రాహు సంబంధిత ఎటువంటి దోషాలున్నా కూడా చిన్నమస్తాదేవి యొక్క ఆరాధన చేయడం, చిన్నమస్తాదేవి యొక్క ఉపాసన చేయడం అనేది ఒక అద్భుతమైన పరిహారంగా తంత్రశాస్త్రంలో చెప్పబడింది.
గురుగారు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇదివరకు మాట్లాడుకున్నాము దశ మహావిద్యలు అంటే ఇప్పుడు కామాఖ్యాదేవి అమ్మవారి ఆలయంలో పూజలు అంటే అది సాధారణమైన విషయం కాదు, ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం.
ఎస్,
మరి దీనికి పరిష్కారం మన దగ్గర ఏమన్నా ఉంటుందా? దీని గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
కామాఖ్య అంటే మనకి ఇక్కడ తంత్రశాస్త్రంలో అమ్మవారి యొక్క ఉపాసన అనేది చాలా ప్రముఖంగా చెప్పబడింది. కామాఖ్య మందిరంలో. కామాఖ్య మందిరంలో అమ్మవారిని వామాచార, కౌళాచార, అఘోర పద్ధతుల్లో ఉపాసిస్తారు అమ్మవారిని. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ఆచారంలో పద్ధతుల్లో అమ్మవారిని పూజించడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇక్కడ మనం ఏంటంటే రేపు రాబోయే గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కామాఖ్యాదేవి మందిర ప్రాంగణంలో శతచండీ సహిత రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం మనం నా ఆధ్వర్యంలో చేస్తున్నాం. అంటే ఇక్కడ మనం కలశస్థాపన, మండపారాధన ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క మెయిన్ టెంపుల్లో ఉంటాయి. మనం ప్రతిరోజు చేసే అమ్మవారి యొక్క హోమాలు అన్నీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు జనరల్గా ఎవరన్నా ఒక జాతకుడికి ఏదన్నా దోషాలకు సంబంధించి పరిహారాలు చేసుకోవడానికి మనం కామాఖ్య వెళ్ళాలంటే గురువుగా నేను, నాతో పాటు వేద పండితులు ఒక నలుగురు ఐదుగురు వేద పండితులు, పరిచారికులు, వీళ్ళంతా అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఓన్లీ ఫ్లైట్కే 1.5 lakh rupees ఖర్చు అవుతుంది, అవునా కాదా? ఓకే, అక్కడ పూజలు Most expensive.
అంతే.
Okay, రెండోది కౌళాచార పద్ధతుల్లో అక్కడ బలి కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా చాలా కాస్ట్లీ ఎఫైర్ కాబట్టి ఖర్చు ఎక్కువగా అవుతుంది. కానీ ఇప్పుడు జూలైలో మేము 10 రోజుల పాటు మేము అక్కడే ఉంటున్నాం కదా ఈ మహాయాగం కోసం. కాబట్టి ఈ 10 రోజుల్లో ఎవరైనా కనుక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఆ తల్లి దగ్గర మేము ఫలానా బగలాముఖి చేయించుకోవాలనుకుంటున్నాం, కమలాత్మిక చేయించుకోవాలనుకుంటున్నాం, భైరవి చేయించుకోవాలనుకుంటున్నాం, షోడశి చేయించాలి, లేదా కాళీ ఉపాసన చేయాలనుకుంటున్నాం, మీకు ఏది చేయించుకోవాలనుకున్నా కూడా సంప్రదించండి. నేను అక్కడ మీరు విడిగా వెళ్ళి చేసుకునే అయ్యే ఖర్చులో 25 to 30% మాత్రమే మీకు అయ్యే ఖర్చు అయ్యే విధంగా మనం చేసి పెడతాం. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశం మేమందరం కూడా అక్కడ 10 రోజులు మా యొక్క లోక కళ్యాణార్థం, లోకక్షేమం కోసం చేసే మహాయాగం కోసం మేము అక్కడే ఉంటాం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరన్నా కామాఖ్య మందిరంలో చేయించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఓకే.
అది కాకుండా నేను ఇంకొక విషయం కూడా మరీ మరీ చెప్పదలుచుకున్నా. ఇది లోక కళ్యాణార్థం మేము చేసే యాగం అని చెప్పాం క్లియర్గా. అంటే మరి డబ్బు నేను ఒక రూపాయి కూడా ఇవ్వలేను అనుకునే వాళ్ళు ఈ యొక్క యాగం అద్భుతంగా జరగాలని సంకల్పం చేసుకోండి. ఓకే, మీరు యాగం అయిపోయిన తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజు మణికంఠ పూజా స్టోర్, షాపూర్ నగర్, జీడిమెట్ల, హైదరాబాద్. ఆ రోజు స్వయంగా నా చేతుల మీదుగా నేను అక్కడ మీకు యాగ భస్మాన్ని, అమ్మవారి యొక్క రక్షణా కంకణాలని కూడా మీకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఓకే, దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మరీ గుర్తుపెట్టుకోండి, నేను ఏమి ఇవ్వలేను, కానీ నేను ఆ అమ్మవారి యొక్క ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు ఆ రోజు అక్కడికి రండి, నేను చెప్పిన ప్రదేశంలోకి. ఆ రోజు నేను స్వయంగా ఇస్తా. కానీ తర్వాత 10 రోజుల వరకు కూడా ఓకే ఆ ప్రదేశంలో మణికంఠ పూజా స్టోర్లో మీకు ఆ ప్రసాదం అనేది లభ్యతలో ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అమ్మ కృపకి పాత్రలు కండి.
వావ్! అంటే ఇప్పుడు చాలామంది ఉంటారు, డబ్బుకి వెనకాడి కొన్ని హోమాలు, యాగాలు ఇట్లాంటివి చేపించుకోవాలనుకుంటారు. కానీ డబ్బుకి వెనకాడి చేపించుకోలేకపోతారు. ముఖ్యంగా కామాఖ్య అమ్మవారి దేవాలయంలో పూజలు అంటే సాధారణమైన విషయం కాదు.
ఎస్,
దానికి మీ దగ్గర చక్కటి పరిష్కారం ఉంది. అలాగే ఎంతోమంది తప్పకుండా మీరు జరిపించే పూజకి హాజరయ్యి అలాగే వీలైనంత విరాళాన్ని అందిస్తారు అనుకుందాం గురుగారు. సో చూస్తున్నారు కదా, మీరు కూడా కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, ఇతర వివరాలను తెలుసుకోండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం.